ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో ఏప్రిల్ నెలలో సంకటహర చతుర్థి ఏ రోజున వచ్చింది, ఎప్పటి వరకు తిథి ఉన్నది, నామం పేరు, పీఠం పేరు, నైవేద్యంగా ఏమి పెట్టాలి అనే విషయాలు తెలుసుకుందాం. ఏ పూజ అయినా ఏ వ్రతమైనా ప్రారంభించాలి అంటే ముందుగా గణపతిని పూజిస్తాం. గణపతికి అత్యంత ఇష్టమైన తిథులలో చవితి తిథి ఒకటి. ప్రతి నెల పౌర్ణమి తర్వాత కృష్ణపక్షంలో వచ్చే చతుర్థిని సంకటహర చతుర్థి అని అంటారు. 2024 సంవత్సరంలో ఏప్రిల్ 27వ తేదీన వచ్చి 28వ తేదీ వరకు ఉంటుంది. శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం వసంత ఋతువు ఉత్తరాయణం చవితి తిథి 27 ఏప్రిల్ 2024 శనివారం ఉదయము 6:40 ప్రారంభమై 28 ఏప్రిల్ 2024 ఆదివారం ఉదయం 6:23 వరకు ఉంటుంది. సంకటహర చతుర్థిని ప్రతి నెల ఒక నామం, పీఠం పేరుతో పిలుస్తారు. ఈ నెల వికట మహాగణపతి, పీఠం పేరు వినాయక పీఠం. ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి అనుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా గణపతి అనుగ్రహంతో సమస్త విఘ్నములు తొలగిపోతాయి. సాయంకాలం పూజ అనంతరం చంద్రుని దర్శించుకున్న తర్వాత ఉపవాస దీక్ష విరమించాలి. కొన్ని సమయాలలో చంద్రుడు కనిపించడు. అప్పుడు ఆకాశంలో చంద్రుడు ఉన్నాడనుకొని నక్షత్రాలను చూసి ఉపవాసం విరమించవచ్చును. సంకటహర చతుర్థి వ్రతం ఒక అంగారక చతుర్థి రోజు ప్రారంభించి మరలా అంగారక చతుర్థికి ముగిస్తారు. అంటే ఒక సంవత్సరం ఈ వ్రతాన్ని చేస్తారు. నైవేద్యంగా బెల్లం, చెరుకు, చెరుకు రసంతో చేసిన పాయసం, ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టాలి.